Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు వెన్నతో ఒక టేస్టీ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. వెన్న మురుకులు. ఇవి స్నాక్స్గా కానీ లేదంటే ఏదైనా పండుగలప్పుడు అకేషన్గా పిండి వంటలుగా అయినా కూడా ఈ వెన్న మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇందులో కారం ఏమీ వేయం కాబట్టి కమ్మగా కూడా ఉంటాయి. ఇవి మనకు స్టోర్ చేసుకుంటే ఒక 1 మంత్ వరకు స్టోర్ కూడా ఉంటాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ క్రిస్పీ వెన్న మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాము. ముందుగా మనం ఆయిల్ని హీట్ చేసుకుని ఉంచుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ పై పెట్టుకుని హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం పిండిని కలుపుకుందాము. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక 4 కప్స్ వరకు వరిపిండిని వేసుకోవాలి. ఇది పొడి బియ్యం పిండి. పొడి బియ్యం పిండితోనే మురుకులు బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు నువ్వులు, అలాగే 1 టీ స్పూన్ వాముని ఇలా అరచేతిలోకి వేసుకుని నలిపి వేసుకుంటే కనుక ఫ్లేవర్ బాగా పడుతుంది. అలాగే నువ్వులు మనకు తినేటప్పుడు క్రంచీగా అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తాయి. అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, తర్వాత మనం 4 కప్స్ పిండి తీసుకున్నాం కదా, దానికి గాను ఒక 2 లేదా 3 స్పూన్స్ వరకు బటర్ని వేసుకోవాలి. నేను ఇంట్లో తయారు చేసిన వెన్నని వేసుకున్నాను. ఇంట్లో తయారు చేసుకున్న వెన్న అయితేనే మనకు ఈ మురుకులు టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ అది అవైలబుల్గా లేకపోతే నార్మల్గా బయట దొరికే బటర్ని అయినా కూడా వేసుకోవచ్చు. అలాగే మనం వెన్న వేసుకున్నప్పుడు రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెన్ననంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఉండకట్టి చూస్తే ఉండలాగా అవ్వాలి. అప్పుడు మనకు బటర్ సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ పోసుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ ఈ పిండి మిశ్రమంని కలుపుకోవాలి. ఇది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ సాఫ్ట్గా ఉండకూడదు. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అందుకని మనం ఒకసారి వాటర్ని కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, ఎంత సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఉంటేనే మనకు మురుకులు క్రిస్పీగా వస్తాయి. అలాగే ఇలా వాము నువ్వుపప్పు వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు పంటి కింద నలుగుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పిండిని ఏమీ నానవసరం లేదు, వెంటనే మనం మురుకుల్లాగా చేసేసుకోవడమే. ఇలా సాఫ్ట్గా ఉంటే పర్ఫెక్ట్గా మురుకులు వస్తాయి. ఇప్పుడు మురుకులు చేసుకోవడం కోసం నేను ఇలా స్టార్ ఉన్న ప్లేట్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఇలా మురుకులు గొట్టానికి జాయిన్ చేసుకుని తర్వాత కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. రెండు గొట్టాలకి కూడా ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవడంలో పిండి మనకు వీటికి అతుక్కోకుండా ఉంటుంది. మీకు ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి తగినంత ఈ పిండి మిశ్రమం పెట్టుకుని ఒకసారి దీనిని ప్రెస్ చేసుకుని చూసుకోవాలి. మనకు పర్ఫెక్ట్గా ఇలా మన హోల్లో నుంచి పిండి వస్తుందో లేదో అన్నది. చూసారు కదండి, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో కూడా కొద్దిగా పిండి మిశ్రమం ఆయిల్లోకి డ్రాప్ చేస్తే ఇది మనకు ఇలా పొంగుతూ వస్తుంది. అప్పుడు మనం మురుకులు వేసేసుకోవడమే. చూసారు కదా, ఇలా మనకు ఒక షేప్ రావాల్సిన అవసరం లేదు, మనకు నచ్చినట్టుగా ఇలా వేసేసుకోవచ్చు. లేదంటే పెద్ద జంతిక కింద వేసుకుని అప్పుడైనా కూడా మనం ముక్కలుగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్కి పట్టినట్టుగా ఇలా ఈ మురుకుల్ని ఇలా మనం నొక్కేసుకోవడమే. చూసారు కదండి, ఈ ఆయిల్ అంతా కూడా ఇలా నొక్కేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టేస్తే పైన కలర్ వచ్చేస్తే కానీ మనకు లోపల వరకు ఫ్రై అవ్వవు. లోపల వరకు ఫ్రై అవ్వాలంటే మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఫ్రై చేసుకుంటే మనకు క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా ఇలా ఫ్రై చేసుకుని తర్వాత తీసేసుకోవడమే. ఇవి ఫ్రై అయినాయో లేదో తెలియడానికి మనం ఈ పైన బబుల్స్ తగ్గితే మనకు ఫ్రై అయిపోయినట్టే. ఇవి మనం వెన్నతో చేస్తున్నాం కాబట్టి మనకి కలర్ రాదు సరిగా, ఇలా వైట్ కలర్లోనే ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ కింద నెక్స్ట్ గొట్టంలో పిండి పెట్టుకుని ఇలా వేసేసుకోవడమే. ఇలా ఎన్నైతే కావాలో అన్ని మురుకుల్ని వేసేసుకుని మనం ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెన్న మురుకులు రెడీ అయిపోయినాయి. చూసారు కదండి ఎంత క్రిస్పీగా సౌండ్ వస్తున్నాయో. అలాగే కలర్ కూడా మనకు వైట్గా ఉన్నా కూడా చాలా క్రిస్పీగా అనిపిస్తాయి. ఇలా మనం కారం వేసుకోలేదు కాబట్టి చాలా కమ్మగా అనిపిస్తాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి వెన్న మురుకుల్ని, చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇలా చేసి పెట్టుకుంటే మనకు ఒక 15 రోజులు నెలపాటు స్టోర్ ఉంటాయి. ఇవి వేడి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసేసుకుని స్టోర్ చేసుకోవడమే. ఈ వెన్న మురుకులు పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకైనా కూడా వేసి ఇవ్వచ్చు. ఇలా ఒకసారి చేసి పెట్టేసుకుంటే చాలా రోజుల వరకు స్టోర్ ఉంటాయి. చూసారు కదండి, మీరు కూడా ఈ వెన్న మురుకులను ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఇలా క్రిస్పీగా టేస్టీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి త్వరగానే ఫ్రై అయిపోతాయి కూడాను. ఇంకా మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.